మర్కటే సమోత్సాహ సర్వశోక వినాశన శత్రూన్ సంహర మాం రక్ష శ్రియం దాపయ మే ప్రభు. ఆంజనేయ మహాబాహో హరిరాజ హరిప్రియ త్వం మాం నిరీక్ష శీఘ్రం మే సత్కార్యం సఫలం కురు. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, కృష్ణపక్షం, మంగళవారం. సూర్యోదయం 6:07, సూర్యాస్తమయం 6:27. tidhi సవితి. ఉదయం 11:01 వరకు. నక్షత్రం అనురాధ మధ్యాహ్నం 2:13 వరకు. varjam రాత్రి 7:24 నుంచి 8:53 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:35 నుంచి 9:24 వరకు. మరల రాత్రి 11:07 నుంచి 11:53 వరకు. అమృతకాలం శేషంగా మిగిలి ఉన్నది 6:15 వరకు. మరల తెల్లవారుజామున 4:18 ప్రారంభమై 5:46 వరకు. అలాగే rahukalam మంగళవారం కాబట్టి మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. rahukalam మంగళవారం కాబట్టి మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. నేటి విశేషం మంగళవారం ఆంజనేయ స్వామికి ప్రీతికరమైనది, సుబ్రహ్మణ్య స్వామికి కూడా, గణపతికి కూడా. గణపతి సింధూరవర్ణుడుగా ఉన్నాడు ఒక అవతారంలో. ఆయన్ని రణహర్తృ గణపతి అంటారు. రెండు భుజాలతో సింధూరవర్ణంతో ఉన్నటువంటి గణపతిని పూజిస్తూ శ్రీ గణేశ రణం ఛంది అనే మంత్రాన్ని జపించుకుంటే అప్పులన్నీ తీరిపోతాయి. అలాగే మంగళవారం నాడు అప్పు తీర్చడం మంచిది, చేయడం మంచిది కాదు. మంగళవారం నాడు కనుక ఎంతో కొంత అప్పు తీరుస్తున్నట్లయితే ఆ వ్యక్తికి ఉన్న అప్పులన్నీ తీరిపోతాయి. నిజంగా అవి బాధించకుండా ఉంటాయి వ్యక్తిని. అందువలన అప్పు ఉండొద్దు అనడం కాదు, కానీ ఉన్నా అది మన అధీనంలో ఉండాలి, మనల్ని ఇబ్బంది పెట్టేది కాకూడదు అని మనం గుర్తుపెట్టుకోవాలి. నేటి ఆణిముత్యం. తన కోపమే తన శత్రువు.